హాయ్ హలో అందరికీ నమస్కారం. S9 news అప్డేట్స్కి స్వాగతం. Telangana రాష్ట్ర రైతాంగం అంతా ఎదురు చూస్తున్న rythu bharosa నిధులు వారి ఖాతాలలో ప్రభుత్వం జమ చేయబోతుంది. మరే మొదట ఎన్ని ఎకరాలకి జమ చేయబోతుంది, అలాగే మీరు ఏ జిల్లా నుండి ఈ వీడియో చూస్తున్నారో, మీకు ఎప్పుడు మీ ఖాతాలో నిధులు జమ కాబోతున్నాయి అనేది ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో మీరు చేయాల్సింది ఏంటి అంటే, మీరు ఏ జిల్లా నుండి ఈ వీడియో చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో మీ జిల్లా పేరుని కామెంట్ చేయండి. సూర్యాపేట అయితే సూర్యాపేట, నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్, వరంగల్ మీ కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే ఇక్కడ అప్డేట్స్ చూసుకోవచ్చు. తాజా అప్డేట్స్ ఇవి. రైతులకి శుభవార్త, rythu bharosaపై కీలక అప్డేట్. ఆ అప్డేట్ ఏంటి అంటే, Telangana రాష్ట్రంలో ప్రతి ఏటా rythu bharosa విడుదల చేయబోయే ముందు దరఖాస్తులు తీసుకుంటారు. ఎవరు? కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళు, ఒకరి పేరు మించి ఇంకొకరి పేరు మీదకి, అలాగే ఇంకొకరు కొనుగోలు చేయడంతో రిజిస్ట్రేషన్లు జరిగి ఉంటాయి. వాళ్ళ మార్పుల కోసం దరఖాస్తులు చేపట్టబోతున్నారు. దాదాపుగా ఈసారి 65 లక్షల మంది లబ్ధిదారులు ఉండే అవకాశం ఉన్నట్లుగా ప్రభుత్వం అంచనా వేస్తుంది. అయితే ఈసారి అగ్రికల్చర్ యూనివర్సిటీతో, ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీతో అనుసంధానంతో శాటిలైట్ సర్వే నిర్వహించి ఈసారి సాగులో ఉన్న భూములకి అలాగే సాగులో లేని భూములకి వ్యత్యాసంతో ప్రభుత్వ ఖజానాకు గండిపడకుండా గుట్టలు, రియల్ ఎస్టేట్ వెంచర్ భూములు ఉంటాయి కదా, వాటిని వేరువేసి కేవలం సాగులో వినియోగంలో ఉన్న భూములకే ప్రభుత్వం నిధులు ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. దాదాపుగా కొత్తగా పట్టాలు పొందే అవకాశం సుమారుగా 80,000 మంది రైతులకు ఉండొచ్చు అని చెప్పేసి ఏఓలతో పూర్తి స్థాయిలో సర్వే చేపడుతున్నట్లుగా సమాచారం చూసుకోవచ్చు. ఇక్కడ చాలా స్పష్టంగా ఇచ్చారు. గతంలో సాగు చేయని భూములకు, కొండలకు, గుట్టలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకి కూడా పొరపాటున నిధులు వెళ్ళినట్లు ప్రభుత్వం గుర్తించినట్లుగా సమాచారం చూసుకోవచ్చు. ఈసారి మాత్రం అలా జరగకుండా నిధులను ఎక్కడ అసక్రమంగా పోకుండా తావు లేకుండా చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి దాదాపుగా 10,000 కోట్ల రూపాయల నిధులు అవసరం ఉంటాయని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే మొన్న కనుక చూసుకుంటే Telangana రాష్ట్రంలో వానాకాలం సీజన్కి సంబంధించి చూసుకుంటే దాదాపుగా ప్రభుత్వం 9 రోజులలోనే దాదాపుగా 9,000 కోట్ల రూపాయల నిధులు రైతుల ఖాతాల్లోకి మళ్లించింది. ఈసారి కొత్తగా పట్టాలు వచ్చి చేంజ్ అయిన వాళ్ళు, కొత్తగా పట్టాలు ఎక్కించుకున్న వాళ్ళు దాదాపుగా 65 లక్షల మంది ఉండొచ్చు అనే సమాచారం తెలుస్తుంది. వాళ్ళకి 10,000 కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేయడానికి నిధుల సమకూరణ కోసం శ్రమిస్తుంది అని అయితే చెప్పుకోవడంలో అప్డేట్ అయితే చూసుకోవచ్చు అనమాట. సో కాబట్టి మొత్తానికి Telangana రాష్ట్రంలో సంక్రాంతి పండగ అనంతరమే రైతుల ఖాతాలలోకి ఒక్కొక్క జిల్లాకి, అంటే ఒక ఎకరం వాళ్ళకి ఒకరోజు, 2 ఎకరాల వాళ్ళకి రెండో రోజు ఇలా పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉన్నట్లుగా మీరు పూర్తి స్థాయిలో సమాచారం అయితే చూసుకోవచ్చు. ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి rythu bharosaకి సంబంధించి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో అందిస్తాను. ధన్యవాదాలు.